హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి బాలామృతం కేకు చాలా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి బాలామృతం పిండిని ఒక 3 కప్స్ వరకు తీసుకోవాలి. అలాగే 3 కప్స్కి 1 కప్ షుగర్ తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి అండి, ఇలా మెత్తగా బ్లెండ్ అయిపోవాలి. చేతితో పట్టుకుంటే రవ్వ రవ్వగా లేకుండా స్మూత్ టెక్స్చర్ రావాలి. ఇలా బ్లెండ్ అయిపోయిన తర్వాత ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. మీకు పెరుగు ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ఈనోని, అలాగే కొద్దిగా వంట సోడాని వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు రిఫైన్డ్ ఆయిల్, ఏ ఫ్లేవర్ అయినా పర్లేదండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇన్ కేస్ మీకు ఈనో ఇష్టం లేకపోతే బేకింగ్ పౌడర్ అయినా యూజ్ చేయొచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పాలని యాడ్ చేసుకొని మరొకసారి బాగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగుంటుందండి టెక్స్చర్ అనేది. మనం కలుపుతూ ఉంటేనే టెక్స్చర్ అనేది షైనీ టెక్స్చర్ లెక్క వస్తుంది. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా లోతుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని గిన్నె పైన స్టాండ్ పెట్టుకొని స్టాండ్ని ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి ఈ బ్యాటర్ని పెట్టుకొని ఒక 20 మినిట్స్ బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ అయ్యేటప్పుడు మాత్రం స్టవ్ని కంప్లీట్గా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఒక 20 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఎలా కుక్ అయిందో చూద్దాం. ఏదైనా నైఫ్ని కానీ టూత్పిక్ని కానీ పెట్టి ఇలా గుచ్చారా అంటే నైఫ్కి కానీ టూత్పిక్ కానీ ఏమీ అంటుకోకుండా ఉండిపోయిందంటే కుక్ అయినట్టు. ఇప్పుడు నాకైతే కుక్ అవ్వలేదండి, ఇంకొక 10 మినిట్స్ లేదా 15 మినిట్స్ పెట్టుకుంటున్నాను. చూడండి అండి, 15 మినిట్స్ తర్వాత మరొకసారి చూపిస్తున్నాను. బాలామృతం కేక్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా నైఫ్తో గుచ్చి చూశాను, కొంచెం కూడా నైఫ్కి ఏమీ అంటుకోలేదు. ఇలా టూత్పిక్ కానీ నైఫ్కి కానీ కొంచెం కూడా అంటుకోకపోతే కేక్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కంప్లీట్గా ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి ఈ కేక్ని. 2 అవర్స్ తర్వాత సైడ్స్ని ఇలా కట్ చేసుకొని ఉల్టా పెట్టుకొని ఒక 3-4 టైమ్స్ గట్టిగా ట్యాప్ చేశారంటే కేక్ అనేది ఈజీగా డిమోల్డ్ అవుతుంది. అంతే అండి, సింపుల్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి అండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.